హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేను మీ Aryan Rajesh. Welcome to Aaryan Motovlogs. Friends, మనం ఈరోజు దిండిగల్కి దగ్గరలో ఉన్న శ్రీ పాతాళ శంభు మురుగన్ ఆలయం గురించి తెలుసుకుందాం. సో ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదే పాతాళ శంభు మురుగన్ ఆలయం అన్నమాట. దీనికి ఈ గుడి దగ్గరికి ఎలా రావాలంటే విజయవాడ నుంచి కానీ హైదరాబాద్ నుంచి కానీ ట్రైన్లో వస్తున్న వాళ్ళు దిండిగల్ జంక్షన్ వరకు మీకు ట్రైన్స్ అందుబాటులో ఉన్నాయి. అయితే మీరు అక్కడి నుంచి ఆ రైల్వే స్టేషన్, దిండిగల్ రైల్వే స్టేషన్లో దిగిన తర్వాత బస్ స్టాండ్కి వెళ్ళి అక్కడి నుంచి మీరు పళని బస్సు ఎక్కవాల్ ఎక్కవలసి ఉంటుంది. ఆ పళని బస్సు కండక్టర్కి మనం పాతాళ శంభు మురుగన్ టెంపుల్కి వెళ్ళాలని చెప్తే మనల్ని ఆ దే ఆ గుడి యొక్క దగ్గరలోకి మనల్ని ఆపుతారనమాట. అంటే మిమ్మల్ని దింపిన తర్వాత ఒక ఊరు ఉంటుంది, ఆ ఊర్లో దింపుతారు. ఆ ఊర్లో దింపిన తర్వాత మీరు ఆటో హండ్రెడ్ రూపీస్ ఇస్తే ఆటో అతను తీసుకెళ్ళి మిమ్మల్ని పాతాళ శంభు మురుగన్ గుడి దగ్గర దింపుతాడు. అయితే మీరు దిగిన దగ్గర నుంచి ఆ శంభు మురుగన్ టెంపుల్కి ఒక ఆరు కిలోమీటర్ల దూరం మాత్రమే ఉంటుందన్నమాట. సో మనం ఇప్పుడు ఈ ఈ పాతాళ శంభు మురుగన్ గుడి గురించి తెలుసుకుందాం. ఈ పాతాళ శంభు మురుగన్ గుడి వెయ్యి సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నదని చెప్తున్నారు. అయితే ఇక్కడ స్వామివారిని పాతాళ శంభు మురుగన్ అని ఎందుకంటారంటే స్వామివారు భూమి భూమిలో ఉంటారు. అంటే మనం మెట్ల మార్గం ద్వారా స్వామివారిని దర్శించుకోవాల్సి ఉంటుంది. అలాగే ఇక్కడ స్వామివారిని దర్శించుకునే ముందే మనకి క్యూ లైన్లో భైరవ స్వామి కనపడతారు. ముందు ఆయన్ని దర్శించుకున్న తర్వాతే స్వామివారిని దర్శనం చేసుకోవాలి. ఈ స్వామివారి స్వామివారి విగ్రహాన్ని పంచలోహ విగ్రహం పంచలోహాలతో తయారు చేశారనమాట. అయితే అందరూ అంటున్నారు కదా, కళింగమాల వేసుకుంటే ఎలా ఉండాలి, ఏంటి నియమాలు ఏంటి అని చాలామంది నన్ను అడిగారు. అయితే ఆ నియమ నిబంధనల గురించి నేను మీకు ఇప్పుడు చెప్తానన్నమాట. అంటే ఇప్పుడు మీకు ఆ కళింగమాల ఎలా తయారు చేస్తారు, ఎక్కడి నుంచి తెస్తారు అనేది కూడా నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. ఈ కళింగమాలని ఉపయోగించే కాయలు అడవిలో నుంచే తీసుకొస్తారు. ఈ దండను స్వామివారి పాదాల దగ్గర పెట్టి స్వామివారి పాదాల దగ్గర పెట్టి నలభై ఎనిమిది రోజులు పూజ చేసిన తర్వాత మాత్రమే మనకి అమ్ముతారు. అలాగే మీరు కావాలనుకుంటే కొన్న తర్వాత అయినా సరే మీరు స్వామివారి దగ్గరికి దర్శనానికి వెళ్ళేటప్పుడు తీసుకుని వెళ్ళి పూజారికి ఇచ్చినట్లయితే ఆయన కూడా పూజ చేసి మీకు ఇస్తాడు. అలాగే ఇక్కడ థిక్నెస్ని బట్టి మీకు మాలలు లభిస్తాయి అన్నమాట. అంటే సిక్స్ ఎంఎం వచ్చి వెయ్యి రూపాయలు, అలాగే eight mm, ten mm, twelve mm, fifteen mm వరకు మీకు మాలలు లభిస్తాయన్నమాట. మీకు ఫిఫ్టీన్ ఎంఎం వచ్చేపాటికి రెండు వేల ఐదు వందలు తీసుకుంటాడు. సో మీకు కావాల్సింది మీరు ఇక్కడ కొనుక్కోవచ్చు అనమాట. ఇప్పుడు ఈ మాల వేసుకోవటం వల్ల మనకి ఉపయోగాలు ఏంటి, ఎలా ఉండాలి అనేది నేను ఇప్పుడు మీకు ఈ వీడియో ఇప్పుడు చెప్తానమాట. అయితే ఈ మాల వేసుకోవటం వల్ల మనకి నరదిష్టి తగలదు, మనలో పాజిటివ్ ఎనర్జీ అనేది ఎక్కువ చేస్తుంది. రాత్రి వేళల్లో మనం పడుకునేటప్పుడు పీడకల నుంచి కూడా మనకి రక్షణ కల్పిస్తుంది అనమాట. అలాగే ఎవరైతే చేతబడి చేశారని అనుమానం ఉంటే, అంటే బ్లాక్ మ్యాజిక్ టైపు అలాంటి అనుమానాలు ఉన్నా ఈ మాల వేయించుకోవటం వల్ల ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఈ మాలని ఎలాంటి వారైనా వేసుకోవచ్చు, కులమత భేదాలు ఏమీ లేదు, ఎలాంటి వారైనా వేసుకోవచ్చు. అలాగే మనకు అనారోగ్యంగా ఉన్నా సరే ఈ మాల వేసుకోవటం వల్ల మనకి అన్ని విధాల ఆరోగ్యవంతంగా ఉంటాం అన్నమాట. అలాగే ఎలాంటి ప్లేస్కైనా, చనిపోయిన వారి దగ్గరికైనా సరే మనం ఈ మాల వేసుకుని వెళ్ళొచ్చు. ఈ మాలను వేసుకుని నాన్ వెజ్ తినొచ్చు, ఈవెన్ మనం సెక్స్లో కూడా పార్టిసిపేట్ చేయొచ్చు అనమాట. మళ్ళీ అంతేకాకుండా ఈ మాలని ఇరవై నాలుగు గంటలు మూడు వందల అరవై ఐదు రోజులు వేసుకుని ఉండవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. అలాగే ఆడవారు కూడా ఈ మాలని వేసుకోవచ్చు. ఆ ఋతుక్రమ సమయంలో తీసేసి ఐదవ రోజు పసుపు నీళ్ళలో మాలని శుద్ధి చేసి వేసుకోవాల్సి ఉంటుంది. మీరు ఎలాంటి నియమాలు పాటించాల్సిన అవసరం లేదు. మీరు మీ రెగ్యులర్ యాక్టివిటీస్ ఎలా ఉన్నాయో మీరు అలాగే ఈ మాలను వేసుకుని కంటిన్యూ అవ్వచ్చు అనమాట. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. దయచేసి సబ్స్క్రైబ్ అవ్వండి, లైక్ కూడా చేయండి. Thank you friends.